తెనాలి రైల్వే స్టేషన్లో గురువారం సాయంత్రం పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. తెనాలి మీదుగా ప్రయాణించే పలు రైళ్లలో పోలీసు బృందాలు విస్తృతంగా సోదాలు చేశారు. డీజీపీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తనిఖీలలో భాగంగా గుంటూరు మహిళా P S D S P Srinivas Reddy, Tenali D S P Janardhan Rao, G R P R P F Eagle టీంల సంయుక్త ఆధ్వర్యంలో పలు రైళ్లలో విస్తృత సోదాలు చేశారు. డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టి అనుమానితులను విచారించారు. అనుమానాస్పదంగా ఉన్న బ్యాగ్లో పోలీసు బృందాలు తనిఖీ చేయగా గంజాయి ఆకులతో తయారు చేసిన బాండ్ చాక్లెట్లు గుర్తించారు. పోలీసుల తనిఖీలలో బ్యాగులో చాక్లెట్లు తరలిస్తున్న వ్యక్తులు దొరక్కపోవడంతో బ్యాగును స్వాధీనం చేసుకుని రైల్వే పోలీసులకు అప్పగించారు. ఈ సందర్భంగా మహిళా పీఎస్ డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విజయవాడ నుండి తెనాలి వరకు ప్రయాణిస్తున్న రైళ్లలో తనిఖీలు చేపట్టడం జరిగిందని చెప్పారు. అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేశామని, రాబోయే రోజుల్లో తనిఖీలు కొనసాగుతాయని డీఎస్పీ తెలియజేశారు. కార్యక్రమంలో జీఆర్పీ పోలీసు సిబ్బంది, ఆర్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రన్నింగ్ ట్రైన్స్లో కొన్ని అనుమానించిన ట్రైన్స్లో ఈ ఈగల్ డిపార్ట్మెంట్ వారు, రైల్వే పోలీసు, తర్వాత ఆర్పిఎఫ్ పోలీసు, లోకల్ పోలీసు అంతా కలిసి సంయుక్తంగా ఈరోజు దాడులు చేయడం జరిగింది. కొన్ని కొన్ని ట్రైన్స్లో పోలీసు వారు టీమ్స్ అన్నీ కూడా ట్రైన్లో జర్నీ చేస్తున్న అనుమానంగా ఉన్న ప్యాసింజర్ లగేజ్ అంతా కూడా చెక్ చేయడం జరిగింది. మేము గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు విజయవాడ నుంచి తెనాలి వరకు ఈ ట్రైన్లో తాంబరం వెళ్ళే ట్రైన్ చెక్ చేయడం జరిగింది. ఈ ట్రైన్లో మాకు అనుమానాస్పదమైన వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనపడలేదు. ఒక ఎక్సెప్ట్ సమ్ బాండ్ అనే చాక్లెట్, ఇది గంజా ఆకుతో తయారు చేసింది. దీన్ని కొంతమంది క్యారీ చేస్తున్నారు కానీ వాళ్ళకి వ్యక్తులు దొరకలేదు. అది జిఆర్పి పోలీసు వారికి అప్పగించి దర్యాప్తు చేస్తాం. ఈ తనిఖీలు ఇంకా కొనసాగుతాయని చెప్పి తెలియజేస్తాం.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరిచిన ఈగిల్ టీమ్స్ వారి ఆధ్వర్యంలో రన్నింగ్ ట్రైన్లో ఒడిశా నుంచి గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మన ఏపీలో ఇప్పుడు దొరక్క గంజాయి ఏపీ నుంచి దొరక్క ఒడిశా నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యి వస్తుందనే దాని మీద ఈగిల్ టీమ్స్ వారు లోకల్ జిఆర్పి, ఆర్పిఎఫ్ మేము కలిసి సంయుక్తంగా ఈ చెకింగ్ విజయవాడలో మేము బయలుదేరి తెనాలి వరకు చెక్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఇలాంటివి సోదాలు కొనసాగుతాయని.